నమస్తే, నేను మీ Nagesh Gangula. కుట్రలు బట్టబయలు. అవును, కుట్రలు కుతంత్రాలు ఎల్లకాలం దాగవు. కుట్రలు కుతంత్రాలు చేసిన వారిని ఆ కుట్రలే దహించి వేస్తాయి. అరివీర భయంకరుడైన సంభాజీ మహారాజుని బంధించాలంటే ఏం చేయాలి, ఎలా సాధించాలి? ఇది మొన్నీ మధ్య విడుదలై సంచలనాలు సృష్టించిన చావా సినిమాలో చూసాం. తాను బాగా నమ్మిన వారే నమ్మక ద్రోహం చేయడంతోనే సంభాజీని బంధించగలిగారు శత్రువులు. ఇప్పుడు కూడా రాజకీయంగా ఎంత అనగదొక్కాలని చూస్తే అంత ఎత్తుకు ఎదుగు చూపించే జగన్మోహన్ రెడ్డి విషయంలో కూడా చంద్రబాబు ఇదే విధానాన్ని అమలు చేయాలని చూశాడనే రుజువులు బయటపడుతున్నాయి. ysrcp లో నెంబర్ 2గా తనకంటూ ప్రాభవం సంపాదించుకున్న Vijayasaireddy పార్టీ నుంచి బయటకు వెళ్ళగానే, రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయగానే ఒక్కసారిగా ysrcp అభిమానులు ఉలిక్కిపడ్డారు. ఒకానొకప్పుడు అటు సోనియా గాంధీ, ఇటు చంద్రబాబు ఇద్దరూ కలిసి ఎంత ఒత్తిడి చేసినా తలొగ్గని Vijayasaireddy జగన్మోహన్ రెడ్డిని ఎందుకు విడిచిపెట్టాడు అనే బాధ ysrcp శ్రేణుల్లో కనిపించింది. నిన్నటి ప్రెస్ మీట్ లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి Vijayasaireddy గురించి విమర్శించేంత వరకు Vijayasaireddy పట్ల సానుభూతి ఉండేది. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి Vijayasaireddy ని ఉద్దేశించి చంద్రబాబుతో చేతులు కలిపాడని చెప్పాడో అప్పుడు ఖచ్చితంగా ఏదో ఉండి ఉంటుంది అని అందరికీ అర్థమై మబ్బులు వీడిపోయాయి. అదే ప్రెస్ మీట్ లో జగన్మోహన్ రెడ్డి Vijayasaireddy ని రోగ్ అనే పదం వాడాడో లేదో తెలియదు కానీ TV5 మూర్తి పదే పదే జగన్మోహన్ రెడ్డి అన్నాడు అని చెబుతూ రోగ్ అనే పదం పదే పదే వాడేశాడు. ఇప్పుడు కీలకమైన వీడియో ఒకటి బయటకు వచ్చింది. ఇదే ఇప్పుడు రాష్ట్రంలో విపరీతమైన చర్చకు దారితీస్తుంది. సిఐడి విచారణకు కొన్ని గంటల ముందు టీడీపీ కీలక నేతతో సాయిరెడ్డి రహస్య భేటీ అయ్యారా? జగన్మోహన్ రెడ్డిని ఇరికించేందుకు Vijayasaireddy తెలుగుదేశం నాయకులతో చేతులు కలిపారా? మొన్నటి ప్రెస్ మీట్ లో జగన్మోహన్ రెడ్డి ప్రస్తావించిన పలు అంశాలపై ఉన్న అనుమానాలను పటాపంచలు చేస్తూ the wire పత్రిక ఒక వీడియోని విడుదల చేసింది. జగన్మోహన్ రెడ్డి అన్నారో లేదో గాని Vijayasaireddy ని జగన్మోహన్ రెడ్డి రోగ్ అన్నారని TV5 మూర్తి పదే పదే అనడాన్ని ఈ వీడియో చూశాక అందరూ మరోసారి గుర్తు చేసుకుంటారు. ఈ వీడియో చూస్తే అందరిలోనూ ఒక క్లారిటీ వస్తుంది. M Balakrishna, senior journalist, May 25, 2025 తారీఖున the wire ప్రత్యేక కథనం ప్రచురించారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు liquor scam చుట్టూ తిరుగుతున్నాయి. ఇప్పటికే పలువురు సీనియర్ అధికారులను ఇంటరాగేట్ చేసిన ప్రత్యేక దర్యాప్తు బృందం ఇప్పుడు రాజకీయ నాయకులపై తన దృష్టిని మళ్లించింది. ఇందులో భాగంగా మాజీ ఎంపీ Vijayasaireddy ప్రత్యేక దర్యాప్తు బృందం నుండి ఇంటరాగేషన్ కు హాజరు కావాల్సిందిగా నోటీసులు అందుకున్నారు. ఇంతవరకు అందరికీ తెలిసిన కథే, కథ కథనం షరా మామూలే.
కాకపోతే ఈ కథనంలో ట్విస్ట్ అంతా సిఐడి దర్యాప్తుకు హాజరు కాబోయే ముందు రోజు సాయంత్రం Vijayasaireddy తెలుగుదేశం ప్రముఖ నేత, చంద్రబాబుకు ఆత్మగా రాజకీయ వర్గాల్లో గుర్తింపు పొందిన టీడీ జనార్దన్ ను కలవడంతోనే మొదలవుతోంది. టీడీ జనార్దన్, Vijayasaireddyలు ఒకరి వెంట ఒకరు ఒక ఇంట్లోకి వెళ్లడం, తర్వాత ఎవరికి వారుగా బయటకు వచ్చి వేర్వేరు కార్లలో వెళ్లడం, ఇలా వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోను the wire పత్రిక రిలీజ్ చేసింది. ఆ రహస్య భేటీకి సంబంధించిన వివరాలు ఏంటనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. The wire పరిశోధనలో వెలుగు చూసిన సీసీటీవీ ఫుటేజ్ ప్రకారం మార్చి 11 సాయంత్రం 5:49 Vijayasaireddy Vijayawada తాడేపల్లిలో ఉన్న పార్క్ విల్లాలో Villa number 27లోకి వెళ్లారు. ఈ విల్లా ప్రముఖ నిర్మాత ఆది శేషగిరిరావు గారిది. Vijayasaireddy లోపలికి వెళ్లిన కొద్దిసేపటికి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడికి అత్యంత సన్నిహితుడైన టీడీ జనార్దన్ అదే విల్లాలోకి వెళ్లారు. సుమారు 45 నిమిషాల పాటు వారిద్దరూ ఆ ఇంట్లోనే భేటీ అయ్యారు. సాయంత్రం 6:50 Vijayasaireddy బయటకు రాగా వెంటనే జనార్దన్ కూడా విల్లా నుంచి వెళ్లిపోయారు. ఇక్కడే ఈ సమావేశంపైనే పలు సందేహాలు తలెత్తుతున్నాయి. లిక్కర్ కుంభకోణంపై విచారణకు హాజరు కావడానికి కొన్ని గంటల ముందు ఈ భేటీ జరగడం పలు అనుమానాలకు దారితీస్తోంది. ఈ భేటీ జరిగిన కొన్ని గంటల తర్వాత Vijayasaireddy సిఐడి విచారణకు హాజరయ్యారు. విచారణ తర్వాత మీడియాతో మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై తీవ్ర ఆరోపణలు చేశారు. విచారణకు ముందు టీడీపీ అధినేతకు అత్యంత సన్నిహితంగా ఉన్న వ్యక్తితో సాయిరెడ్డి రహస్య సమావేశం కావడం, సమావేశం అయ్యాకనే దర్యాప్తుకి హాజరు కావడం వంటివి ఎంత హేయమైనవో ఎవ్వరిని అడిగినా చెబుతారు. జగన్మోహన్ రెడ్డి విషయంలో ఎవ్వరు అన్యాయం చేయాలని ప్రయత్నం చేసినా అది వెను వెంటనే బూమరాంగ్ అవ్వడం మనం గమనిస్తూనే ఉన్నాం. ఆ దేవుని ఆశీస్సులు నాపై ఉన్నాయి అని జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్పడాన్ని ఆ మాటలకు అనుగుణంగానే చాలా రుజువులు మనకి కనబడుతూ ఉంటాయి. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో పశువుల కొవ్వు కలిపేశారని నిందలేయడం వంటి వికృత చేష్టలు కూటమి ప్రభుత్వంకి ఎంత అప్రతిష్ట తెచ్చాయో తెలియంది కాదు. ప్రస్తుత విషయానికి వస్తే the wire విడుదల చేసిన ఈ వీడియో చంద్రబాబు కుట్రలపై పలు అనుమానాలకు తావిస్తోంది. ఆంధ్రప్రదేశ్ liquor scam పై దర్యాప్తు, ప్రతీకార రాజకీయాలతో పట్టాలు తప్పుతున్న పాలన అంటూ మే 18, 2025న ఇదే సీనియర్ జర్నలిస్ట్ ఎం బాలకృష్ణ ఇదే పత్రికలో రాసిన మరికొంత సమాచారం ఇక్కడ మనం తెలుసుకుందాం. లిక్కర్ కుంభకోణం చుట్టూ అల్లుకుంటున్న కథలు, రాజకీయాలను గమనిస్తే ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి గురించి కంటే అవినీతిపై పోరాటం పేరుతో కక్ష సాధింపు రాజకీయ వ్యూహాలు ప్రధానంగా మారాయా అన్న సందేహం కలుగుతుంది. సంక్షేమం, అభివృద్ధి దిశగా ప్రయాణించాల్సిన రాష్ట్రం ఇప్పుడు అధికార టీడీపీ, ప్రతిపక్ష వైసీపీ మధ్య తీవ్రమైన రాజకీయ పోరుకు కేంద్రమైంది. తాజాగా 3200 కోట్ల liquor scam కేసు రాజకీయ కక్ష సాధింపులకు, పరస్పర ఆరోపణలకు వేదికవుతోంది. ప్రస్తుత టీడీపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం నియమించిన సిఐడి ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ 2019-2024 ysrcp ప్రభుత్వ హయాంలో 3200 కోట్ల కుంభకోణం జరిగిందని ఆరోపిస్తోంది. ఈ కుంభకోణంలో వైసీపీ నాయకులు, బ్యూరోక్రాట్లు, డిస్టిలరీ యజమానులు కీలక పాత్ర పోషించారని అధికార పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. సిట్ అధికారుల విచారణ, సిట్ నివేదిక ప్రకారం అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలోని ఎక్సైజ్ విధానం ప్రముఖ వాడుకలో ఉన్న మద్యం బ్రాండ్లను పక్కన పెట్టి ఎవరికీ తెలియని నాసిరకం బ్రాండ్లకు ప్రాధాన్యత ఇచ్చారని, ఇందుకు గాను నెలవారీ 50 నుంచి 60 కోట్ల రూపాయలు ముడుపులు తీసుకున్నారని సిట్ ఆరోపిస్తోంది. దేశమంతా డిజిటల్ చెల్లింపులు జరుగుతున్న సమయంలో లిక్కర్ దుకాణాలన్నీ నగదు చెల్లింపులు మాత్రమే అనుమతించడం వెనుక ఉన్న కారణాలను, అవినీతి పంపకాల మధ్య సంబంధం ఏమైనా ఉందా అని సిఐడి దర్యాప్తు చేస్తుంది. మద్యం సేకరణ కోసం ఉపయోగించే సీటెల్ సాఫ్ట్వేర్ను నిలిపివేసి మాన్యువల్ ఆర్డర్ల కేటాయింపును అనుమతించారని సిట్ ఆరోపిస్తోంది. ఈ నిధులు హవాలా నెట్వర్క్లు, షెల్ కంపెనీల ద్వారా మనీ లాండరింగ్ చేశారని అంటున్నారు. ఈ మొత్తం వ్యవహారంలో కీలకంగా ఎంపీ మిథున్ రెడ్డి, మాజీ సలహాదారు కె రాజశేఖర్ రెడ్డి, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి K Dhananjaya Reddy, YS Jagan OSD Krishnamohan Reddy, Bharathi cements director G బాలాజీలు వ్యవహరించారని సిట్ తన దర్యాప్తులో చెబుతోంది. ఈ నేపథ్యంలో ఒక్క మిథున్ రెడ్డి మినహా మిగిలిన వారందరినీ సిట్ అధికారులు
ఇప్పటికే అరెస్టు చేసి విచారిస్తున్నారు. బాబు చేసిన అవినీతిని కప్పిపుచ్చడానికే ఈ కేసులు అంటోంది ysrcp. అయితే ప్రస్తుతం ప్రభుత్వ రాజకీయ ప్రతీకారం తీర్చుకోవడానికి, తన గత అవినీతి నుంచి దృష్టి మరల్చడానికి దర్యాప్తు సంస్థలను ఆయుధంగా ఉపయోగిస్తోందని వైసీపీ వాదిస్తోంది. 2014 నుంచి 19 మధ్య కాలంలో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అతని మంత్రులు మద్యం మాఫియాలో పాల్గొన్నారనే ఆరోపణలపై గతంలో బాబుపై నమోదైన క్రైమ్ నంబర్ 18/2023ను వైసీపీ నేతలు గుర్తు చేస్తున్నారు. ఇదిలా ఉంటే వైసీపీ ప్రభుత్వం తమ హయాంలో మద్యం విధానం ద్వారా విచ్చలవిడిగా ఉన్న మద్యపానాన్ని, అక్రమ బెల్ట్ షాపులను అరికట్టడానికి చాలా దోహదపడిందని అంటున్నారు.
అంతేకాకుండా అమ్మకాలను ప్రభుత్వ నియంత్రణలోనికి తీసుకురావడమే లక్ష్యంగా పెట్టుకుని రాష్ట్రంలో మద్యం అమ్మకాలను 33% తగ్గించిందని చెబుతున్నారు. అమ్మకాలు తగ్గినా కూడా 2018-19 సంవత్సరానికి గాను 16,912 కోట్ల రూపాయలు, 2023-24 సంవత్సరానికి గాను 24,760 కోట్లకు గాను ఆదాయం పెరిగేలా చేసిన ఘనత తమ పార్టీదేనని అంటున్నారు. కక్ష సాధింపుతో తుంగలో తొక్కుతున్న నిబంధనలు అనేది అందరూ గమనిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ వ్యవహార శైలిపై తీవ్రమైన ఆందోళనను లేవనెత్తింది. ఏప్రిల్ 17న దాఖలైన హెబియస్ కార్పస్ పిటిషన్లో WP number 10008/2025 ఒక నిందితుడి తండ్రి రిటైర్డ్ పోలీస్ అధికారిని గుర్తు తెలియని అధికారులు అర్ధరాత్రి సాధారణ దుస్తుల్లో తీసుకెళ్లడంపై మండిపడింది హైకోర్టు. హైకోర్టు వెంటనే మధ్యంతర ఉత్తర్వులు జారీ చేస్తూ కోర్టు అనుమతి లేకుండా అతన్ని సిట్ పిలవకూడదని, ఏదైనా వాంగ్మూలాన్ని అతని నివాసంలో న్యాయవాది సమక్షంలో మాత్రమే నమోదు చేయాలని ఆదేశించింది. మరొక పిటిషన్లో WP number 8586/2025 Sharvani Alco Brew private limited ఇద్దరు డైరెక్టర్లు తమను బెదిరించి ఖాళీ పత్రాలపై సంతకం చేయమని బలవంతం చేశారని ఆరోపించారు. ఆరోపణలపై హైకోర్టు స్పందిస్తూ భవిష్యత్తులో విచారణ వారి న్యాయవాది పర్యవేక్షణలో జరగాలని ఆదేశించింది. WP number 10339/2025 ఫిర్యాదుదారుడికి కూడా హైకోర్టు ఇలాంటి తీర్పే ఇచ్చింది. మరొక నిందితుడి తల్లిదండ్రులు దర్యాప్తు అధికారులు తమను దుర్భాషలాడారని, భయభ్రాంతులకు గురి చేశారని పేర్కొన్నారు. భారతీయ న్యాయ సంహిత BNS లోని సెక్షన్ 179 కింద ఎలాంటి అధికారిక నోటీసు లేకుండా సిట్ తమని వేధిస్తోందని ఆరోపిస్తూ ఒక మహిళ దాఖలు చేసిన WP number 11620/2025లో కోర్టు ఆమెకు ముందస్తు బెయిల్ను జారీ చేసింది. ఈ సంఘటనలతో ఈ కేసు దర్యాప్తు లక్ష్యాలపై నీలి నీడలు కమ్ముకున్నాయనే ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. ఇది ఇలా ఉంటే ఈ ఆరోపణలపై స్పందిస్తూ సిట్ అధికారులు తాము ఎలాంటి తప్పు చేయలేదని, అన్ని చర్యలు చట్ట ప్రకారం జరుగుతున్నాయని చెబుతున్నారు. ఈ దర్యాప్తు విషయంలో హైకోర్టు ఇన్నిసార్లు జోక్యం చేసుకోవడం అంటే దర్యాప్తులో తీవ్రమైన ఉల్లంఘనలు ఉన్నాయని అర్థమవుతుందని న్యాయ నిపుణులు, విశ్లేషకులు అంటున్నారు. అరెస్టులు, కోర్టులో వాదనలు, రాజకీయ పక్షాలు ఒకరిపై ఒకరు బురద జల్లుకోవడం ప్రస్తుత వార్తల్లో ప్రధానంగా ఉన్నప్పటికీ ఆంధ్రప్రదేశ్ లిక్కర్ కుంభకోణంపై జరుగుతున్న విచారణ ఇప్పుడు పలు ఆందోళనలకు తావిస్తోంది. ఒకప్పుడు మద్యం అమ్మకాలను నియంత్రించడం, ఆదాయం ఆర్జించడం, ప్రజారోగ్యాన్ని పరిరక్షించడం వంటి లక్ష్యాలతో ప్రవేశపెట్టిన మద్యం పాలసీ ఇప్పుడు కక్ష సాధింపు చర్యలకు ప్రధాన ఆయుధంగా మారిందన్న ఆరోపణలు వస్తున్నాయి. ఇలాంటి ప్రతీకార రాజకీయాలు ఇలాగే కొనసాగితే రాష్ట్ర భవిష్యత్తుపై నీలి నీడలు కమ్ముకుంటాయి. ఈవీఎంలు విషయంలో తప్ప మిగిలిన అన్ని కుట్రలను జగన్మోహన్ రెడ్డి గారు ముందుగానే పసిగడుతూ వచ్చారు. ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉండి తాను రాజకీయాలు నెరపడం కంటే బెంగళూరు కేంద్రంగా రాజకీయ ఎత్తుగడలు ఎందుకు జగన్మోహన్ రెడ్డి వేస్తున్నాడనేది ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అర్థమై ఉండాలి. మీ అభిప్రాయాలు కూడా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి ప్రేమాభిమానాలు ఉంటే మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చే వరకు సెలవు తీసుకుంటూ నేను మీ Nagesh Gangula. నమస్తే.